ఓం శ్రీ గణేష్ శారదా గురుభ్యో నమః. ఈరోజు కథాంశం నిన్నటి కథాంశములో అదేవిధంగా ఆ భాగంలో ఉంది. సభలో జరిగినటువంటి ఒక అమర్యాదకు దక్షుడు లోలోపల కుమిలి కృంగి కుషించిపోతూ ఆవేశానికి లోనవుతున్నాడు. ఎలాగైనా ఆ పరమశివునికి ఘోర అవమానం చేయాల్సిందేనని పగతో రగిలిపోతూ ఉన్నాడు. ఇందుకోసం ఏం చేయాలి, ఏం చేస్తే తన ఆవేశం పగ చల్లారుతుంది, పరమశివుని యొక్క అహంకారాన్ని ఏ విధంగా నేను తొలగించేవాడిని అవుతాను అని ఆలోచిస్తుంటే చివరికి మహేశ్వరునికి హవిస్సు ఇయ్యకుండా తాను ఒక బ్రహ్మాండమైన యజ్ఞాన్ని నిర్వహిస్తే బాగుంటుంది అని చెప్పి అనుకున్నాడు. ఆ ఆలోచన రావడమే తరువాయి వెంటనే ఒక బ్రహ్మాండమైన యజ్ఞాన్ని నిర్వహిస్తే సరిపోతుంది అనుకున్నాడు. అలా ఆలోచనకు రావడం చేత మహామునులందరినీ కూడా అక్కడికి పిలిపించి తన ఇంటనే ఒక బృహత్ యజ్ఞాన్ని అద్భుతంగా నిర్వహిస్తున్నాడు దక్షుడు. అయినా పగ చల్లారడం లేదు. ఉండవచ్చు కోపము పగ, కానీ ఎన్నో ఎన్నో అనర్థాలకు కొన్ని ఉదాత్తమైన గాథలే మనకు ఉదాహరణలు కూడా కావచ్చు. దీనికంటే కూడా పెద్దదైన మహాయాగాన్ని కూడా చేయాలని సంకల్పించాడు. అనుకున్నదే తడుగా మంత్రసత్తములైనటువంటి ఆస్థాన పండితులతో అందరితో కూడా చక్కగా చర్చించాడు. అలా రాజు తలుచుకుంటే దెబ్బల కొదువ ఏదైనా కూడా సాధించవచ్చు. అలా దక్షుడు చేయాలని సంకల్పించిన బృహత్ యజ్ఞానికి భారీ అద్భుతమైనటువంటి ఒక ఏర్పాట్లు చక్కగా చకచక జరుగుతూనే ఉన్నాయి. సుర కిన్నెర కింపురుష యక్ష గంధర్వ మరుద్గణాలు పితృదేవతలు దేవమునులు సహా సమస్తమైన వారికి వారి వారి హోదాలను బట్టి అందరికీ కూడా ఆహ్వానాలు అందుతూ ఉన్నాయి. కానీ కావాలని తన అల్లుడైన శంకరునికి మాత్రం ఆహ్వానం పంపించలేదు దక్షుడు. పిలువని పేరంటానికి వెళ్ళడం అనేది కొంత గమనించాలి. అందుకే పిలిస్తేనే ఆహ్వానాన్ని అందుకుంటే గౌరవంగా వెళ్ళడంలో మర్యాద అనేది ఉంటుంది. ఇక్కడ దక్షుడు యాగాన్ని చేయాలని సంకల్పించిందే ఆ మహేశ్వరుడిని అవమానించేందుకు మాత్రమే. అటువంటప్పుడు శివుడికి ఆహ్వానం ఎందుకు వెళుతుంది? అలా వెళ్ళదు.
ఎంతటి వారైనా, ఎవరైనా, తన దగ్గర వారైనా, తన వారైనా ఎవ్వరైనా కూడా ఆహ్వానించంది వెళ్ళకూడదు. అలా వెళితే మనసులోనైనా బాహ్యంగా ప్రకటన ఏ విధంగా లేకున్న భావనలున్నా మనసులో మాత్రం ఇతరుల ఎడల తను ఆ యొక్క బాధను అనుభవిస్తాడు, అవమానపడతాడు. అందుకే పిలిస్తేనే వెళ్ళాలనేది భావన. ఇదిలా ఉండగా అసలు పరమశివుని యొక్క మాట వింటేనే కూడా తీవ్రంగా మండిపోతున్నాడు దక్షుడు. అయితే తన కూతురు అక్కడ ఉందన్న మమకారం కూడా ఏమాత్రం లేకుండా, కూతురు ఉన్నా సరే పరమశివుడికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆహ్వానం అందకుండా, బిడ్డ మీద మనస్సు ఆ విధంగా ఉన్నా కూడా అహంకార మోహితుడైనటువంటి ఒక దక్షునికి సృష్టి మొత్తానికి ఈశ్వరుడే ఆధారమన్న విషయం గ్రహించలేకపోయాడు. ఇదిలా ఉండగా దక్షుని ద్వారా ఆహ్వానాలు అందుకున్న వారంతా కూడా ఈశ్వరుని లేక యాగానికి, పరమేశ్వరుడు లేని యాగానికి వెళ్ళాలా వద్దా? వెళితే ఎలా, వెళ్ళకపోతే దక్షుడు ఆగ్రహిస్తాడు, వెళితే ఆ వెలితి కనిపిస్తుంది. ఏం చేయాలి? వెళ్ళాలా వద్దా? మీమాంసములో పడ్డారు. ఏం చేయాలి? వెళ్ళకపోతే దక్షుడు ఆగ్రహిస్తాడు, వెడితే మహేశ్వరుడు దోషులుగా పరిగణిస్తున్నారటువంటి భావన చేత ఆందోళన చెందుతూ తర్జన భర్జన పడుతూ ఉన్నారు అక్కడ అందరూ. సర్వజ్ఞుడైన పరమేశ్వరునికి అన్నీ తెలుసు, సర్వంతర్యామి ఆ భగవానుడు కాబట్టి ఆయన ఎలాగైనా అనుగ్రహిస్తాడు. కానీ మూర్ఖుడు, కోపిష్టి, ఆవేశపరుడు, అహంకారుడు, గర్వాంధుడైన దక్షుడు ఆగ్రహిస్తే అనవసరమైన శాపాలకు గురి కావలసి వస్తుందని ఈశ్వరుని పైన భారం వేసి ఉసూరుమంటూ యజ్ఞానికి చేరుకున్నారు. బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుడు, సకల దేవగణాలు అందరూ కూడా వారి వారి భార్యలతో సహా యజ్ఞానికి అలా వచ్చేస్తున్నారు. యాగశాల ఆహ్వానితులతో కిటకిటలాడిపోతున్నది. అద్భుతమైన ఏర్పాట్లు కూడా చక్కగా జరిగాయి. అక్కడందరూ ఉన్నారు. కానీ ఒక పార్వతీ పరమేశ్వరు మాత్రం లేకపోవడం వచ్చిన అందరిని కూడా మనసులో బాధ కలిగిస్తుంది, కలత చెందుతున్నారు. అక్కడ వెలితి కనిపిస్తున్నది. సమస్తమైన లోకాధి ఆ నాథుడు, ఆ పరమేశ్వరుడు అక్కడ ఉండడం, యాగశాల కోసం నిర్మించిన భవనమంతా క్రిక్కిరిసిపోయి ఉంది. అయితే ఎంత భారీగా ఈ యాగశాల సాగుతుందంటే అక్కడ ఎనభై ఎనిమిది వేల మంది ఋత్విజులుగా ఇందులో పాల్గొంటున్నారు.
ఉదాత్త అనుదాత్త స్వరిత ప్రచయ స్వర భేదములతో వేదోక్త పూరితమైన మంత్రాన్ని ఉచ్చరిస్తూ యథాక్రమంగా యజ్ఞం చక్కగా మొదలైంది. ఇంతలో మహేశ్వరుని భక్తులైన భృగువు, మరీచి, దధీచి ఇలా మహర్షులందరూ కూడా పార్వతీ పరమేశ్వరులు ఇంకా రాలేదా అని ఎదురు చూస్తూ ఉన్నారు. కారణమేమిటి, పరమశివుడు రాకపోవడానికి గల కారణమేమిటి అని చెప్పి దక్షుడినే అడిగారు వారు. అందుక గర్వాంధుడు, ఇది బృహత్ యాగం, ఎవరు పడితే వారు అనామకులు ఈ యజ్ఞానికి ఈ యాగశాలకు ప్రవేశించే అర్హతే లేదు. ఈ యాగానికి విచ్చేందుకు అర్హుడు కావాలి, అది మీకు అవసరం లేదు అంటూ ఆ మునీశ్వరులంతా ఈ దక్షుని అహంకారపూరితమైన భావావేశమైనటువంటి మాటలకు ఆశ్చర్యపడి ఆగ్రహించి, మూర్ఖుడా, పరమేశ్వరుడిని తక్కువగా అంచనా వేస్తావా? శివుడంటే ఎవరనుకున్నావు? లోకానికంతటికీ సర్వశుభాలనిచ్చే ఆ దయాంతరంగుడు, కరుణా సముద్రుడు, ఆ పరమేశ్వరుడు. అలాంటి వారిని ఆహ్వానించకుండా నువ్వు చేసే యాగ ఫలితము నీకు కలుగుతుందా? అతడు ప్రసాదించేవాడు. అయినా అతను లేని చోట అన్నీ అమంగళాలే జరుగుతాయి. మంగళప్రదుడైనటువంటి ఒక పరమేశ్వరుడు లేకపోతే ఎక్కడ మంగ అమంగళాలే జరుగుతాయి. విలయం తాండవిస్తుంది. ఇలా నిర్వీశ్వరుగా ఈ యాగానికి మేము రావడమే మేము చేసిన మహాపాపం. నిరీశ్వరుడు లేని యాగానికి మేము రావడం అనేది మేము చేసిన పొరపాటు. అలా ఆ యాగాన్ని వీడి వారు ఉసురుమంటూ వచ్చేసారు. ఈ మహర్షులు చూపిన ధైర్యంతో అప్పటి వరకు తర్జన భర్జన పడుతున్న మిగతా వారికి కూడా తెలియని మానసిక మనోధైర్యం కలిగింది. వచ్చిన కొంతమంది ఋషులు దేవతలు కూడా వారి బాటనే అనుసరించారు. ఏదైతే అది జరుగుతుందిలే అని చెప్పనుకున్నారు. అయినా దక్షుడులో రవ్వంతైన మార్పు కూడా కలగలేదు. ఆ భస్మధారిని భజన చేసుకునే భక్తుల ఆమిరంతా మీరు లేకపోయినంత మాత్రాన ఏదీ ఆగదు అంటూ మిగిలిన వారితో యాగాన్ని కొనసాగించేందుకు పూనుకున్నాడు దక్షుడు. ఇలా ఇక్కడ ఈ విధంగా అలా జరుగుతుంటే కైలాసంలో పరమేశ్వరుని ఇల్లాలు సతీదేవి తన ఉద్యానవనంలో విహరిస్తుండగా ఆకాశ వీధి నుంచి ఆగకుండా పైనుంచి ఎన్నో విమానాలని వాటిని గమనిస్తూ ఉంది ఆ పార్వతీదేవి. అలా అక్కడి నుంచి ఇటు, ఇటు నుంచి అటు తిరుగుతూనే ఉన్నాయి. విషయం ఏమిటో అంతుబట్టక తెలుసుకొని రమ్మంటూ చెలుల్ని పంపుతుంది పార్వతీదేవి.
ఆ సతీదేవి. వారు ఆ విషయాన్ని తెలుసుకొని క్షణాల్లోనే సతీదేవి దగ్గరికి వచ్చారు. అప్పుడు తెలుసుకున్న విషయాన్ని చెప్పాలా వద్దా? అక్కడ తండ్రి నిర్వహిస్తున్న యజ్ఞ సంబంధించినటువంటి విషయం చెబితే ఏమవుతుందో, చెప్పకుంటే ఏమిటో అని చెప్పనుకొని అలా సందేహిస్తున్న చెలుల్ని చూసి సతీదేవి సమీపించి, ఏమిటి విషయం, అలా ఉన్నారేమిటి, ఏం చూశారు, ఏం చెప్పాలనుకున్నారు, సంకోచం లేకుండా చెప్పండి. అలా వరుసగా అవి ఎందుకో పయనిస్తున్నాయి ఆకాశ మార్గాన, అసలు వాళ్ళంతా ఎవరు? ఆగకుండా ఇలా ప్రశ్నిస్తున్నది ఆ పరమేశ్వరి. అలా కాదమ్మా, వాళ్ళు దేవ గంధర్వ కిన్నెర కింపురుషాదులు భూలోకములో జరగబోయే బృహత్ యజ్ఞాన్ని సందర్శించేందుకు వారందరూ కూడా వెళుతున్నారు. ఓహో, అంత గొప్పదా ఆ యాగం? మరి అంతమంది వెళుతున్న ఆ యాగానికి మనకు ఆహ్వానం రాలేదేంటి అని అనుకుంటుంది. అయినా పరమేశ్వరుడు లేని యాగం ఎక్కడైనా ఉంటుందా? మరి యాగమేమిటి, అసలు ఇది ఎవరు చేస్తున్నారు? ఆతృతగా ఆశ్చర్యంగా అడుగుతుంది సతీదేవి చెలులతో. అది అమ్మ ఏం లేదు అని అలా తటపటాయిస్తున్నారు. అలా నసుగుతున్నటువంటి ఒక చెలికత్తెలతో ఏమిటలా నసుగుతున్నారు, ఏం చెప్పాలనుకున్నారు, భయపడకండి, చెప్పండి, ఎవరా యాగాన్ని చేసేది అంటూ గద్దిస్తోంది కాస్త గట్టిగా. అప్పుడు చెప్పక తప్పదని భావించి, అది ఎవరో కాదమ్మా, మీ నాన్నగారే చేస్తున్నారమ్మా ఈ యజ్ఞాన్ని అంటూ అక్కడి నుంచి భయపడుతూ వెళ్ళిపోయారు చెలులు. చెలికత్తెల నుంచి ఆ మాట వినగానే సతీదేవి లోన పుట్టింటి ప్రేమ ఒక్కసారి పొంగుకొచ్చింది. అక్కడి నుంచి పరుగు పరుగున తన మనోనాథుని చెంతకు చేరుకుంది. అక్కడ పరమశివుడు తపోభంగిమతో కళ్ళు మూసుకొని మౌనంగా కూర్చొని ఉన్నాడు. అలా కూర్చున్న శంకరుని పక్కగా వెళ్ళి భుజంపై చేవేసి గోముగా నిమురుతూ, నాథ, ఒక్కసారి గగన భాగాన్ని చూశారా? మన దేవగణాలంతా వాళ్ళ వాహనాలతో విమానాలలో అలా వెళుతున్నారు చూశారా అంది ముద్దుగా. అర్ధాంగి మనసులో ఏముందో గ్రహించాడు పరమేశ్వరుడు. తెలియందేముంది ఆ పరమేశ్వరునికి.
త్రికాల వేది కదా, ఆయనకు అన్నీ తెలుసు, తెలియని విషయమంటూ ఉండదు. ఏది జరిగిందో, జరుగుతుందో, జరగబోతుందో కూడా తనకు తెలుసు. అయినా తెలియనట్టుగానే మనోహరి, వాళ్ళంతా ఎక్కడికి వెళ్తున్నారు? నాకు తెలియదే, ఏమిటా కోలాహలం అంటూ అమాయకంగా అడుగుతున్నాడు భోలాశంకరుడు. నాథ, వాళ్ళంతా భూలోకంలో మా తండ్రి చేయ తలబెట్టిన బృహత్తర యాగానికి ఆహ్వానితులుగా వెడుతున్నారు. ఒకవేళ పని ఒత్తిడిలో ఉండి మనల్ని ఆహ్వానించడం మర్చిపోయి ఉంటారు కావచ్చు మా నాన్నగారు. కాబట్టి వెంటనే మనం అక్కడికి బయలుదేరదాం, పదండి అంది అమాయకంగా, గోముగా. సతీదేవిలోని ఆ పసితనానికి పరమశివుడు, పిచ్చిదానా, మీ నాన్న చాలా గర్వాంధుడు, నీకు తెలియంది కాదు. మరిచిపోయి ఆ ఆహ్వానం పంపడం కాదు, తాను బిచ్చమెత్తుకొని తిరిగేవాడినని పిలిచేదేమిటనేటువంటి అహంభావం చేత నన్ను పిలవలేదు అని నిజాన్ని చెప్పేశాడు. స్త్రీ సహజమైన పుట్టింటి మీద ప్రేమతో తండ్రిని తన భర్త పరుషంగా మాట్లాడడాన్ని సహించలేకపోయింది సతీదేవి. యథార్థాన్ని పరమేశ్వరుడు చెప్పాడు. బిచ్చమెత్తుకొని తిరిగే అనేటువంటి ఒక మాటను నన్ను మీ నాన్నగారంటే నాకు మనసు బాధ కలిగింది, ఆ కోపం చేతనే ఏ విధంగానో నన్ను పిలవలేదు అని అనగానే, అయ్యో నా భర్తనంటున్నాడనేటువంటి ఒక భావన కాకుండా పుట్టింటి మీద మమకారం చేత ఆ సతీదేవి భర్త యందు ఆలోచన ఉన్నా మనస్సు తండ్రి వైపు మళ్ళింది. అయితే నాత, మీరంటున్నది సరికాదు. నా తండ్రి గర్వాంధుడు ఎప్పుడూ కాదు. అందరినీ ప్రేమగా, సంతోషంగా, ఆనందంగా, గౌరవంగా చూసేవాడు. మిమ్మల్ని ఎంత మాత్రం కూడా కించపరచుడు ప్రభు. మీరు అపార్థం చేసుకుంటున్నారు. ఎందుకు ఇలా తండ్రిని ఆడిపోసుకుంటున్నారు? ఇది మీకు భావ్యమేనా? మీకు ధర్మమా ఇది అంటుంది. తండ్రిని సమర్థించడంలో భార్యకున్న పుట్టింటి ప్రేమను గమనిస్తూనే ఆమెలోని అమాయకత్వానికి జాలిపడ్డాడు పరమశివుడు. కాత్యాయని, నువ్వు సాధారణ స్త్రీ మాదిరి ఆలోచిస్తున్నావు, కానీ నీ తండ్రి మామూలుగా మంచివాడే, కానీ మూర్ఖుడు, దుర్మార్గుడు, విచక్షణ జ్ఞానశూన్యుడు. తండ్రిగా ఆయనపై నీకున్న ప్రేమలో అరవంతైన ఆయనకు నీ మీద ప్రేమ లేదు. ఒకవేళ ఉంటే ఆహ్వానం పంపేవాడు కదా. ఇది నీకు తెలియంది కాదు. నీ తండ్రికి నా మీద కోపం. ఆ రోజు సభలో ఆయన్ని చూసి నేను లేవలేదట.
ఏంటిది? అందుకని నా మీద కక్షగట్టి క్రోధాన్ని పెంచుకున్నాడు. ఆ క్రోధంతో నన్ను పిలవకుండా అవమానించినందుకు ఈ యాగాన్ని తలపెట్టాడు. అలా తప్ప మరి ఏది కాదు. ఈ యాగం వెనుక ఉన్న అసలు అంతర్యాన్ని బయటపెడుతున్నాడు పరమేశ్వరుడు. నాతుని వెంట ఆ మాట జరిగిన వృత్తాంతం విని విస్తుపోయింది సతీదేవి. అలా విస్తుపోయిన తర్వాత అప్పుడు ఆ ఆలోచనలతో పరమేశ్వరుని వంక కాస్త కోపంగా చూసింది సతీదేవి. ఈ కథంతా ఆమెకు తెలియదు. భర్తను తూలనాడి శపించిన తండ్రిపై ద్వేషం కలుగుతున్నప్పటికీ కూడా అదే రీతిలో అంతకుమించి ప్రేమ కూడా అలా జనించడాన్ని చూసి ఆశ్చర్యపోయింది సతీదేవి. ప్రేమ ద్వేషాల్లో ఎందుకో ఈసారి ప్రేమదే పైచేయి కావడం చేత ద్వేషములో కూడా తెలియని ప్రేమ ఉంటుంది. ప్రేమ ఎక్కువైతే తెలియని ద్వేషం, రెండిటికి అవినాభావ సంబంధం అనేది ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఆ తండ్రిపై ఉన్నటువంటి ఒక ప్రేమ పరోక్షంగా ద్వేషాన్ని కలిగిస్తున్న భావనతో ఉన్నా, అటు భర్తపై ఉన్నటువంటి ఒక మమకారాన్ని ప్రేమను ఉదయిస్తున్నా కూడా మరలా ఒక ముగ్గు ఎటువైపు చూసింది? ఎటువైపు? తండ్రి వైపే చూపిస్తుంది. మిగతా కథ రేపు. ఓం స్వస్తి.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.